ఆ తర్వాత లతాజీతో మళ్ళీ మీరు ఏమైనా మీట్ అవ్వడం, కలవడం జరిగిందా?
ఇక్కడికి వచ్చినప్పుడు కలిశాను. కలిసినప్పుడు అడిగాను ఊరికి, నేను జ్ఞాపకం ఉన్నానా అని. అయ్యో నాకెందుకు జ్ఞాపకం లేదు అని వచ్చి అలా పట్టుకొని చాలా ప్రేమగా బాగా మాట్లాడింది. దాంతో ఉన్నారు. ఇదేంటంటే అమ్మ, కొంతమందికి ఒక ప్రొఫెషనల్ జెలస్ ఉంటుంది. అది సాధారణంగా సింగర్స్కి అట్లా ఉంటుంది. బాగా పాడారంటే నా ప్రాణంతో సమానం వాళ్ళు, నాకు అంత ఇష్టం. వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి నేను పాడించుకుంటాను. రోడ్లో ఎవరైనా చెట్టు కింద హార్మోనియం వాయించుకొని పాడితే వాళ్ళని కారులో ఎక్కించి ఇంటికి తీసుకొచ్చి పెట్టి భోజనం పెట్టి బట్టలు పెట్టి వాళ్లకు అన్నీ చేసి పాడించుకున్నాను నేను. అమ్మండి ఇట్లాంటి మేళం అంతా పెట్టేయకమ్మా, ఇంట్లో వీళ్ళందరూ చాలా కష్టము, వద్దు తేవద్దు వాళ్ళందరినీ ఇంటికి అట్లా అనేవాళ్ళు.
అనేవారు.
అట్లా నాకు ఇష్టం. మరి ట్రైన్లో ఒక పిల్లవాడు పాడుతుంటే వాడిని ఇంటికి పట్టుకొచ్చుకున్నాను. తీసుకొస్తే వాడు మూడో రోజు ఉన్నవన్నీ పట్టుకుని అదే పారిపోయాడు వాడు.
అసలు మీ వివాహమే అందరినీ ఆ రోజుల్లో ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఆ రోజుల్లో మీరు దాదాపు ₹1,00,000 ట్యాక్స్ కట్టేవారని కూడా, అంటే అంత సంపాదన ఉండేది, అంత సక్సెస్ఫుల్ కెరియర్.
అదే అవును అవునవును అవునవును
మీకు మీరే బాస్, మీకు నచ్చకపోతే పాడరు, నచ్చితే పాడతారు.
అవును అంతే.
ఎంత స్వేచ్ఛాయుత చక్కటి జీవితం. అదంతా కాదని అసలు మీ వివాహం జరగడానికి దారితీసిన పరిణామాలు ఏమన్నా ఒకసారి గుర్తు చేసుకుంటారా?
ఏం లేదండి, నన్ను ఆయన చూశారు రేస్లో, సరదాగా చూడాలని అందరూ వెళ్తుంటే నేను వస్తాను నన్ను తీసుకెళ్ళమని చెప్పి వెళ్ళాను. అది నన్ను ఆయన అక్కడ చూశారు. చూసి ఆమె ఎవరు ఏంటి నా గురించి అంత ఎంక్వైరీ
చాలా అందంగా ఉండేవారు మీరు.
చేసి నెక్స్ట్ డే వాళ్ళు మా ఇంటికే వచ్చేసారు. వచ్చి ఇలా పాట వినడానికి వచ్చారని అనుకున్నాము కానీ ఇంకా వేరే విధంగా అనుకోలేదు. సరే పాడమనేటటికి పాడాను. అప్పుడే ఏంటంటే రేడియోలో ఈ కలగంటి పాట పాడి వచ్చాను. అది కమల రేకుల వంటి కన్నుల గల స్వామిని కనిపించనేనని పాడాను కదా. ఈయనటు చూస్తే కళ్ళు ఇంత పెద్ద కళ్ళు ఆయనకు. ఈయనేమనుకున్నారంటే ఆయన నుంచి పాడుతున్నానని అనుకున్నారు. అంటే నాకు అంత జ్ఞానం కూడా నాకు చాలా చిన్నదాన్ని, 15th year నాకు. అది అంత తెలుసుకొని పాడలేదు నేను, ఊరికే మామూలు పాడమని.
మీ పాట మీద ప్రేమతో పాడేశారు
నాకు ఆ పాట ఇష్టం కాబట్టి ఆ పాట పాడింది, నన్ను నుంచే పాడింది అనుకొని ఇట్లా చూసుకొని వాళ్ళు ముఖాలు చూసుకున్నారు. సరే నెక్స్ట్ డే ఉండి వెంటనే కబురు పెట్టారు,
మహారాజా వారు.
నేను ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని. వీళ్ళు స్టన్ అయిపోయారు మా వాళ్ళు, ఇదేంటి ఇంత చిన్నపిల్ల పాడుకుంటా ఉంది, తన్ను పోయి పెళ్ళి ఏంటి ఇప్పుడు, అయ్యో ఇప్పుడు వద్దండి నేను అన్నారు. లేదు లేదు నేను తనతో మాట్లాడతాను, నేను మాట్లాడి ఆవిడ ఇష్టం ఏదో తెలుసుకొని తర్వాత మాట్లాడదాం అన్నారు. నాకేం తెలుసును, నాకు దడలు పుట్టుకుపోయింది, ఏటో బాబు ఈయన కళ్ళు వీళ్ళు ఇట్లా పెడితే భయంగా ఉండింది. సరిపోయి అడిగారు, నేను నిన్నే చేసుకోవాలనుకుంటున్నాను. అప్పటికి 2 పెళ్ళిళ్ళు అయ్యి ఉన్నాయి ఆయనకు. ఆయనకు 35, నేను 15, 20 ఏళ్ళ డిఫరెన్స్, ఏజ్ డిఫరెన్స్. అయ్యో మా వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పాను అన్నాను. కాదు, ఒకసారి నువ్వే ఆలోచన చేసుకో, నాకు పిల్లలు లేరు కాబట్టి నిన్ను చేసుకుంటున్నాను అని చెప్పాను. నేను పాడుతున్నాను కదా అన్నాను, పాడికే నాకు అభ్యంతరం లేదు అని అన్నారు. కానీ ఒక 2 months 3 months అట్లా పాడటం అయితే జరిగింది. అక్కడ స్టాప్ వచ్చేసింది, ఇక అంతే పోయింది. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పాడలేదు. మళ్ళీ ఆయన దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, మన అక్కినేని నాగేశ్వరరావు గారు, ఘంటసాల బలరామయ్య గారు, వాళ్ళ ముగ్గురు వచ్చి స్వప్న సుందరి తీస్తున్నాము, అందులో ఆమె పాడితేనే బాగుంటుందండి ఆ పాటలు, ఆమెను పాడమని చెప్పండి అని అన్నారు.
మహారాజా వారిని అడిగారు.
వాళ్ళు వచ్చి అడిగినందువల్ల ఈయన కొంచెం మెత్తబడి సరే పోయి పాడిపోమన్నారు. అప్పుడు అట్లా మళ్ళీ స్టార్ట్ అయింది మ్యూజిక్ అంటూ.